అందరికీ నమస్కారం. Welcome to P M nine news. ఈరోజు కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం వెల్దుర్తి మండలం మల్లేపల్లి గ్రామంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత జాతీయ ఉపాధి హామీ పనులు ఈ పథకం అమలు చేస్తున్నటువంటి తరుణంలో ఆ గ్రామానికి సంబంధించి తెలుగు తమ్ముళ్ల మధ్య విభేదాలు ఏర్పడ్డాయి. అంటే ఇక మనం పూర్తిగా వివరాల్లోకి వెళితే ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఈడిగ సామాజిక వర్గానికి సంబంధించిన వారు కొంతమంది, అలాగే బోయ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొంతమంది ఆ జాతీయ ఉపాధి హామీ పథకం పనులు మేం చేయాలి అంటే మేం చేయాలి అంటూ ఇరువురి మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ఇది ఎంతవరకు దారి తీసిందంటే కొట్లాట వరకు దారి తీసిందనే చెప్పాలి. అసలు ఏంటి అక్కడ పరిస్థితి ఏంటి, అసలు ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అని అంటే అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేఈ శ్యాంబాబు తాను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆ ఎమ్మెల్యేకి ఆ గెలుపు ఆ వెనుక ఉండి సపోర్ట్ చేసినటువంటి కులాల్లో ముఖ్యంగా ఈడిగ సామాజిక వర్గం మరియు బోయ సామాజిక వర్గం, ఈ ఇరువురు సామాజిక వర్గాల వాళ్ళు మేం చేయాలి పని మేం చేయాలంటూ వారు వారు వాగ్వివాదాలు పెట్టుకున్నటువంటి తరుణంలో ఈ గొడవ జరిగింది. అసలు ఈడిగ సమాజం వారి మాటలు ఎలా ఉన్నాయి, బోయ సమాజం వారికి వాళ్ళ మాటలు ఎలా ఉన్నాయో ఇప్పుడు ఆ డిఫరెంట్ మనం చూద్దామండి. ఇప్పుడు ఆ ఈడిగ సమాజం వారు వాళ్ళ మాటలు ఏ విధంగా ఉన్నాయనేది మీరే చూడండి. బోయ సామాజిక వర్గం వాళ్ళ మాటలు కూడా ఒకసారి విందాం.
అది
మల్లెపల్లెలో నిన్న రాత్రి ఘర్షణ జరిగింది కదా, అసలు ఏం జరిగింది?
తాగనీక పోయింటే వాళ్ళ నాయనని కొడుకు తోలుకరానిక పోయినాడు.
ఆ.
తోలుకరానిక పోయింటే మా ఆయన కొడుకే, మా కొడుకు మనోహర్ నాయుడు తోలుకొని రానిక పోయింటే శేఖర్ గౌడు కొడేళ్ళు తీసుకొని రావడం వెంటనే నరికినారు.
ఎవరు కొడుకు? ఆ. ఆ, చెప్పమ్మా. ఆ. ఆ, ఇప్పుడు తోలుకరానికి పోతేనే ఎందుకు నరకానికి వస్తాడు?
వాళ్ళ నాయన నీకు లాడుతున్నాడు తాగనీకే పోయింటే
మమ్మల్ని పట్టేనికి వచ్చినారని నరకనికి వచ్చినాడు కొడువేలు తీసుకొని.
నువ్వు ఎట్టుకొచ్చినారో నాయుడు దగ్గరికి కూడా
కొడేళ్ళు తీసుకొని.
మాట్లాడమను.
పట్టేయడానికి
మమ్మల్ని పట్టేనికి వచ్చినాడని నరకనికి వచ్చినాడు ఆయన.
ఆహా.
ఆయన వచ్చింటే మేము పోయినాము, అందరం గొడవ జరిగింది.
ఆ.
ఆయన రాళ్ళు తీసుకొని కొడువేలు తీసుకొని దాడి చేసినారు, కారంతో కట్టెలు
ఆ.
కారం
తోని కారంతోని కొడవేళ్ళతోని చేసినారు.
తీసుకొని చేసినారు.
ఉమ్.
ఏమైనా జరిగితే మా ఆయనకి వాళ్ళు ఎక్కడైనా ఏమైనా జరిగినా వాళ్ళదే వాళ్ళే బాధ్యత. మా వాళ్ళ వాళ్ళని చెప్తాం.
కారం తీసుకొని మీ ఇంట్లో ఎందుకు వచ్చినారా, లేకుంటే మీరు ఆ ఇంటి కాడికి పోయినాక కారం తీసుకున్నారా?
మేము
వాళ్ళే
మా మనం తొ
తోలుకొచ్చుకుని పోయింటే మా మీద కారం తోలినారు వాళ్ళు.
కారం చల్లినారు, వాళ్ళే చల్లడం
మనం తొలక రావడానికి పోయింటే వాళ్ళని వాళ్ళు కారం తీసుకొని మమ్మల్ని కందులో కొట్టినారు.
తోలుకొచ్చుకుని పోయింటే మేము
వాళ్ళే చల్లినారు. ఏమైనా జరిగితే ఏదైనా
దెబ్బలు తగిలినా?
దెబ్బలు తగిలింది,
నెత్తి పన్నెండు
నెత్తి
పన్నెండు కుట్లు పడినాయి,
కొడవేలతో
ఆహా.
పడివేలతో
నరికినారు
పన్నెండు కుట్లు పడినాయి.
నరికింటే
నరికినారు
ఈమె కా చేయి దెబ్బ తినింది, వాసింది.
నాకు చెయ్యి కానీ ఇరిపోయింది.
పోయింది.
కేసు పెట్టినారా?
ఆ కేసు పెట్టినా.
పెట్టినాము, కేసు పెట్టినాము.
సరే, ఓకే.
కేసు పెట్టినా వాళ్ళు తీసుకున్నారో లేదో కేసు తెలియదు.
ఏదైనా జరిగిందంటే వాళ్ళ వాళ్ళదే బాధ్యత ఇప్పుడు నుంచి వాళ్ళ మీదకే బాధ్యత వేస్తాం.
మా ఊళ్ళోకి ఏం జరిగినా కానీ
ఇద్దరు
వాళ్ళదే బాధ్యత, వాళ్ళే సంబంధం, మళ్ళీ వాళ్ళదే చేస్తూ వాళ్ళనే బాధ్యత వాళ్ళదే, వాళ్ళ
ఎవరు చేసినా కానీ వాళ్ళే సంబంధం మాకు.
మీ పేరు ఏం పేరమ్మా తమ్ముడు?
మీదకే చెప్తాం.
బోయ మేఘనాథ్ నాయుడు.
మేఘనాథుడు,
మేఘనాథ్ నాయుడు. మీ పేరమ్మా?
నా పేరు రంగమ్మ సార్.
మధుకుమారి.
ఓకే, ఇరువురి వాళ్ళ వాదనలు మీరు విన్నారు కదా. ఈ ఘర్షణ ఏ విధంగా జరిగింది అనే దాని మీద పూర్తిగా సమాచారం సేకరించి అక్కడ ఉన్నటువంటి పోలీస్ ఉన్నతాధికారి ఎస్ఐ ఆయన మాటల ద్వారా కూడా మనం విందాం. అది కూడా ఆ వీడియో కూడా ఒకసారి చూడండి.
Okay sir.
అందరికీ నమస్కారం. నిన్నటి దినం మల్లేపల్లి గ్రామంలో ఇరు వర్గాలు వాళ్ళకున్న వ్యక్తిగత కారణాల వల్ల గొడవ, ఒకరింటి మీద ఒకరు దాడి చేసుకుని గొడవ చేయడం జరిగింది. ఆ విషయంలో ఇరు ఇరు పార్టీలు ఇచ్చిన కంప్లైంట్ల మేరకు కేసులు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఊర్లో కూడా ఎలాంటి గొడవలు పునరావృతం కాకుండా ప్రస్తుతం పికెట్ని బలోపేతం చేసి అక్కడ కౌన్సిలింగ్ చేసే ప్రయత్నం కూడా చేస్తాము. తర్వాత కేసుల దర్యాప్తులో భాగంగా ఎవరెవరు ఈ కేసులు ఇన్వాల్వ్ అయినారు, ఎంతమంది ఇన్వాల్వ్ అయినారు అని చెప్పి దర్యాప్తు పూర్తి చేసి వారి మీద చర్యలు తీసుకొని ఫర్దర్ ఇది మళ్ళీ జరగకుండా వాళ్ళ మీద గట్టి చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఏమన్నా ఎఫ్ఐఆర్ కట్టినారు సార్ అటువైపు ఇటువైపు?
ఎఫ్ఐఆర్ నిన్ననే కట్టినాను. ఇచ్చిన కంప్లైంట్ మేరకు వాళ్ళ కేసులు కట్టినాను.
అటువైపు అంటే వై టీడీపీలోనే రెండు ఇరు వర్గాలు కదా సార్ టీడీపీలో అంటే?
నా ఒకే పార్టీకి సంబంధించిన వాళ్ళు రెండు వర్గాలుగా ఉన్నారు.
ఓకే.
చూశారు కదా అక్కడ జరిగినటువంటి పరిస్థితి ప్రభావం ఏ విధంగా ఉంది, ఇది రాను రాను ఏ విధంగా ముందుకు పోతుంది అనేది ఒక భయం అనేది ఆ గ్రామంలో ఏర్పడింది. ఎందుకు ఈ విధంగా చెప్తున్నారంటే ఆ పత్తికొండ నియోజకవర్గంలో వెల్దుర్తి మండలంలో ఉన్నటువంటి ఆ మల్లేపల్లి గ్రామం గతంలో ఫ్యాక్షన్కి కిల్లాగా ఉన్నటువంటి ఆ గ్రామం. ఆ గ్రామంలో ఈ విధంగా మళ్ళీ గొడవలు పునరావృతం జరుగుతున్నాయా అనేటువంటి ఒక భయాందోళనలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు. ఇప్పుడు అక్కడ మన మధ్యలో అక్కడ వాళ్ళ మధ్యలో ఉండి మనకి సమాచారం ఇవ్వబోతున్న మా ప్రతినిధి ఈశ్వరెడ్డిని అడిగి అక్కడ ఏం జరుగుతుందో లైవ్లో మనం చూద్దాం. ఈశ్వరెడ్డి, చెప్పండి, ఏం జరుగుతూ ఉంది అక్కడ?
కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం వెల్దుర్తి మండలం మల్లెపల్లె గ్రామంలో నిన్న రాత్రి ఘర్షణ జరిగింది. అంటే ఈ ఘర్షణ వచ్చేసి తెలుగుదేశం వారి మధ్యలోనే ఘర్షణ జరిగింది. ఈ ఘర్షణలో ప్రధానంగా ఈడిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్లకు దాదాపు ఒక ఇద్దరు ముగ్గురు మహిళలకి, తర్వాత ఒక మూగి అమ్మాయికి, తర్వాత మగవాళ్ళకి దెబ్బలు తగిలినాయి. తర్వాత వీళ్ళు రాత్రి హాస్పిటల్ చేరి తర్వాత మన యొక్క పిఎం నైన్ న్యూస్ ముందుకు రావడం జరిగింది. తర్వాత అసలు ఆ ఘర్షణ ఎందుకు దారితీసింది, ఏం జరిగింది అనే విషయాన్ని తెలుసుకోవడానికి ఇక్కడ వీళ్ళు బాధితులు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం. మీది ఏ ఊరండి? మల్లేపల్లె.
మల్లేపల్లి.
ఏం పేరు మీ పేరు?
ఈ శేఖర్ గౌడ్ నా పేరు. ఈ శేఖర్ గౌడ్ నా పేరు.
అసలు ఏం జరిగింది మల్లేపల్లిలో?
ఉపాధి హామీ పథకం కింద రెండు- నూట యాభై కార్డులు జాబ్ కార్డులు మాకు ఉన్నాయి. వాళ్ళకు వచ్చేసి యాభై కార్డులు ఇవ్వాలని సుబ్బరాయుడు గారు చెప్పారు. సుబ్బరాయుడు గారిని పోయి వాళ్ళు అడిగినారు. ఆ విషయం కూడా మేము ఇచ్చేసినాము యాభై కార్డులు. ఇంకా లేదు, మొత్తం మాకు కావాలన్నారు. అంటే నేను కూడా పార్టీ కోసం పనిచేసినా కదన్నా, నాకు కూడా కావాలని అడిగినా. అంటే సరే నీకు అన్నాడు. వాళ్ళు ఆల్రెడీ వచ్చేసి ఇరవై ఎకరాల దేవుని మనం ఫ్రీ చేసుకుంటున్నారు. శివాలయం భూమి వచ్చేసి క- క- ఆ, బియ్యం స్టోర్ కూడా ఫ్రీ చేసుకుంటున్నారు. ఆ, ఇసుక తోలుకుంటున్నారు. మేము మేము కూడా అడగలంలే. వాళ్ళకి వచ్చేసి స్కూల్ చైర్మన్ ఇచ్చిన, అన్నం వండేది ఇచ్చిన, అవన్నీ ఇచ్చిన వాళ్ళకి మాకు ఒకటి మేము
అంటే మీ మీరు మీ చేతిలో ఉన్నటువంటివి అంటే ప్రధానంగా వాళ్ళకి ఇవ్వడం అంటే ఇంకా బలవంతంగా ఇచ్చినారు.
లాక్కున్నారు, బలవంతంగా లాక్కున్నారు వాళ్ళు. అక్కడ పోయి ప్రెజర్ పెట్టుకోండి. మేము ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకుపోయినాం. తీసుకుపోతే సుబ్బారాయుడు గారు ఏం చెప్పారు, నేను చెప్తలే, కొద్దిగా ఆగండి, చేస్తాను ఏదో ఒకటి విషయం అన్నాను. నేను మొన్న కూడా గొడవ జరుగుతుంటే కూడా నాకు చాలా సీరియస్ ఉంది మ్యాటర్ ఊర్లో, వాళ్ళు పొద్దుముకులు రౌండ్ ఆఫ్ చేస్తున్నారు అంటే అటాక్ చేయడానికి వచ్చినారు. అంటే వానిలతో ఏమైతే నేను చెప్తాను నీకు ఎందుకన్నారు. వేరే వాళ్ళ ఊర్లో పోలీస్ పికెట్ ఉంది, పోలీసు ఊర్లో పికెట్లో అని చెప్పినారు. అయ్యా నువ్వు పోయి సార్ని ఎస్ఐ సార్ని కలుసు, కంప్లీట్ వాళ్ళ వినా అంటే
మీ ఊర్లో అంటే పికెటింగ్ ఇంతకు ముందు కూడా ఉందా?
ఉంది. వాళ్ళ బామ్ ఫ్యాక్షన్ విలేజ్ శాన్ రోజులు ఉంటుంది సార్, శాన్ రోజులు ఉంటుంది ఫ్యాక్షన్ విలేజ్ కాబట్టి దాదాపు టూ ఇయర్స్ ఉంది, టూ ఇయర్స్ నుంచి ఉంది.
అప్పటి నుండి ఉందా? ఓకే. మళ్ళీ ఈ ఘర్షణ జరిగినప్పుడు పోలీస్ పికెటింగ్ వాళ్ళు ఎవరు రాలేదా వాళ్ళకి?
వచ్చినారు, వాళ్ళ కూడా లెక్క చేయకుండా దొబ్బుకుంటా దొబ్బుకుంటా పంపించినారు. ఆ వీడియోలు కూడా మా కాడ ఉన్నాయి. మొత్తం టోటల్గా వీడియోలు తీసినాము. సార్ కూడా చెప్పినాము. చెప్తే ఇక్కడ ఎక్కడ పోతలేదు, తీసుకొచ్చి ఎవరు కేసు పెట్టలే అన్నారు వాళ్ళ మీద.
ఎవరి మీద? రమణారెడ్డికి సంబంధించి.
రమణారెడ్డి, రామదుర్గా నాయుడు, చెల్లా రామకృష్ణ వచ్చేసి మనోహరు, ఐసామి, శివ, చిన్నమాదన్న, సింగనగర్ చిన్నమాదన్న, రమణారెడ్డి మెయిన్ కారకుడు దీనికి మెయిన్ కారకుడు రామ్ రమణారెడ్డి.
ఐసామి, శివ.
రామదుర్గ నాయుడు అంతా రౌండ్ ఆఫ్ చేసుకొని ఇంట్లో వీనికి వచ్చి కత్తులు, కొటేన్లు, పెట్రోలు, బైకులను బైకులను పలగొట్టి, ఇంట్లో వాకింగ్లో పలగొట్టి మొత్తం బీభత్సంగా చేసినాడు. పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని హాస్పిటల్కి హాస్పిటల్కి తీసుకోపోదాం, లేకపోతే పోలీస్ స్టేషన్ కాడికి పోండి అంటే ఎస్ఐ కాడికి పోయినాం. ఎస్ఐ కాడికి పోతే సారు ఫస్ట్ మీరు స్టేట్మెంట్ తీసుకోవండి, అది కేసు ఎమ్మెల్సీ అయితే ఏదో మార్గం చూద్దాము, మీరేం కో కోపాలాకండి అది చెప్పినాడు. హాస్పిటల్ తీసుకుపోయారు మమ్మల్ని. వెల్దుర్తి హాస్పిటల్ తీసుకుపోయి వెల్దుర్తి మళ్ళీ కర్నూలు తీసుకొచ్చినాడు. అక్కడ స్కానింగ్ జరిగింది. మా అన్న కొడుకు మా తమ్మునికి చేతులు ఇరిగినాయి.
బాబు, మీ చెయ్యి ఇరిగిందా మీకు?
అవును సార్, నాకు చెయ్యి రైట్ సైడ్.
ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ అంటే మీరు హాస్పిటల్ పోయి ఎమ్మెల్సీ అయిందా?
పెద్ద హాస్పిటల్.
మేము మొదటగా వెల్దుర్తి ప్రభుత్వ హాస్పిటల్కి పోతే అక్కడ ఈ ఫ్రాక్చర్ అయినట్లు డౌట్ ఉంది అని కర్నూలు పెద్ద హాస్పిటల్కి పోమని పంపించినారు. అక్కడ పోయిన తర్వాత సారు వాళ్ళు ఈ ఫ్రాక్చర్ అయిందని ఎక్స్రే చేయగా చెయ్యి చెయ్యి ఇరిగిందని చెప్పినారు. కట్టు కట్టడం జరిగింది.
ఏం పేరు మీ పేరు?
నా పేరు హరికృష్ణ గౌడ్ సార్.
మీరేమంటారు, మీకు చెయ్యి ఇరిగిందా?
మా మాకి ఉంది సార్. మాకి ఇరిగింది. ఇంటికాడికి వచ్చి రామగౌడు ఇంటికాడికి ధైర్యంగా వచ్చి వచ్చి దెబ్బ దెబ్బ వచ్చి ఇంటికి వచ్చి కాలు చేతులు ఇరిగింది పోయినా సార్.
ఏం పేరు మీ పేరు?
తర్వాత ఇప్పుడు డీలర్షిప్ ఇంకా ఏందేంది లాక్కున్నారు వాళ్ళు ఊర్లో
వాళ్ళు
ఆట కూడా సార్.
చెప్పమ్మ.
ఇప్పుడు మా ఊర్లో ప్రజెంట్గా మాకు ఇచ్చినటువంటిది పథకం ఏదంటే ఒక ఓన్లీ ఉపాధి పథకం.
ఉపాధి హామీ
దాంట్లో కూడా మేటి కింద వాళ్ళకి సగ భాగం ఇచ్చినాము. అయినప్పటికీ వాళ్ళు మాకు మొత్తం కావాలి, మీకు ఎలాంటిది ఉండే హక్కు లేదు, మీరు కేవలం మా కింద ఉండాలా పోవాలా అనే ఉద్దేశంతో కేవలం మంచి పని అన్నీ మాకే అప్పచెప్పాలా, మీరు పార్టీకి సేవ అనేది మాకు ముఖ్యం కాదు, కేవలం మీరు మా కిందనే ఎదగాల అనే ఉద్దేశం. రమణారెడ్డి రామదుర్గ నాయుడు ఇసుక దేవుని మాన్యం ఇరవై ఎకరాలు ఫ్రీ చేస్తున్నారు, కాటా కూడా ఫ్రీగా గుంజుతున్నారు.
స్వామి
అంటే దేవుని మాన్యం ఫ్రీగా ఎన్నికి మామూలుగా దానికి ఎండోమెంట్ అధికారులు ఏం లేదా?
ఎండోమెంట్ అధికారులను అందరినీ భయం భ్రాంతులకు గురి చేసి మేము తప్పితే ఇక్కడ ఎవరు లేరు, మేము తప్పితే ఎవరు లేరు గ్రామంలో
ఆధిపత్యం మాది.
ఎవరు ఎండోమెంట్ అధికారి ఆ ఊరికి ఎవరన్నా ఈవో ఎవరు రారా లేకుంటే ఊక గ్రామ ఆధిపత్యం ఉంటారు?
అందరినీ ఎవరు ఎవరు ఎవరిని రాకుండా భయభ్రాంతులకు గురి చేసినారు. అందులో పోలీస్ ఫిట్టింగ్ ఉన్నా కూడా వాళ్ళకి పోలీసులు అంటే ఎలాంటి భయం లేదు, లెక్క లేదు. ఇరవై ఎకరాల పొలం మా అన్ని ఫ్రీనే, కాట కూడా అది ఏలం వేసే కాటను కూడా మాకే ఫ్రీగాని గుంజుకున్నారు. పత్తి కాటన్ కూడా ఇసుక ఫ్రీగానే తోలుకుంటున్నారు.
అంటే ఈ విషయంలో మీరు అంటే మీరు తక్కువ ఇండ్లు ఉన్నాయంటున్నారు కదా, మళ్ళీ మీరు ఈ ఘర్షణ జరిగింది కదా, ఎందుకు మళ్ళా ఎట్లా మీకు ఎవరు న్యాయం చేయగలుగుతారని అనుకుంటున్నారు?
మేము పోలీసు వారిని అయితే పూర్తిగా నమ్ముతున్నాము. మండల స్థాయి లీడర్లు అయినటువంటి సుబ్రాయణ మీద కూడా మాకు నమ్మకం ఉంది, ఆయన చేస్తాడన్న నమ్మకంతోనైతే మేము ఉన్నాం. ఆయన ఏదన్నా న్యాయం చేస్తాను అన్నాడు. ప్రజెంట్గా ఆయన అయితే లేడు, విజయవాడ పోయినాడు. వచ్చిన తర్వాత న్యాయం చేస్తానన్నా అంత లోపలే వీళ్ళు ఆయన వచ్చే లోపల ఏదో ఒకటి చేయాలని చేసేసినారు.
మా ఇక్కడ ఒక మూగ అమ్మాయికి కూడా దెబ్బలు తగిలినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఏం పేరమ్మా, ఏం పేరు చెప్తుందా?
పూజిత పూజిత
పూజిత సార్. మేము వాకలేస్తున్నాం సార్.
కట్టెలతో
ఆడవాళ్ళు అనకుండా, మూగి పాప అనకుండా కడుపుతో కట్టెలు, రాడ్లు, ఉసుక, ఇటికలు ఆ అమ్మాయి పైన కడుపు మీద నెత్తి మీద కొట్టారు సార్.
ఈ అమ్మాయికి మూగ చెవుడా?
చెవుడు రెండు ఉన్నాయి సార్. మమ్మల్ని ఆడ కొడతారని వాళ్ళు వాకలు వేసుకుంటే బయట నుంచి వాళ్ళు కట్టెలు, బోరంగి బోర్లు, చేతి బోర్లతో కొట్టి, ఇటికలతో కొట్టి, అవి motor సైకిళ్ళు, అవి కట్టెలుతో కడుపుకు పొడిచి నెత్తికి కొట్టినారు సార్.
motor cycle motor cycle
రాత్రంతా మొబ్బొచ్చి పడిపోయింది సార్.
ఈ అమ్మాయి కుట్లు ఉన్నాయా?
లేదు సార్, మొబ్బొచ్చి
నెత్తిన
ఎమ్మెల్సీ బ్రెయిన్
పడిపోయింది, కడుపులో నొప్పి
ఎమ్మెల్సీ బ్రెయిన్
ఇంకా రిపోర్ట్ రాలేదు.
వచ్చింది సార్.
ఎమ్మెల్సీ బ్రెయిన్ పడ్డారు.
అప్పటికప్పుడు అంబులెన్స్ కూడా అరేంజ్ చేయలేదు పోలీసులు. మేము సొంతంగా అరేంజ్ చేసుకొని కర్నూలుకి వచ్చినాం సార్. స్కానింగ్ చేయాలి ఈ అమ్మాయికి అంటే అప్పుడు వచ్చి ఇంజక్షన్ చేసిన తర్వాత కూడా ఇంకా తగ్గలేదు.
మల్లెంపల్లి అనేటువంటిది ప్రధానంగా ఎప్పటి ఎప్పటి నుండో కూడా వెల్దుర్తి మండలంలో ప్రముఖ ఫ్యాక్షన్ గ్రామం. ఈ గ్రామంలో రెండు వర్గాల మధ్యన ఘర్షణ జరుగుతూ ఉండేది. అయితే ఈ జాతీయ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో దాని విషయంలో ఈడిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎప్పటి నుండో స్టోర్ చేస్తూ ఉన్నారు. అన్నీ కూడా వీళ్ళు పనులు చేసేటువంటి వాళ్ళు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మాదే జరగాలనేటువంటి ఒక ఫ్యాక్షన్ లీడర్ అయినటువంటి రమణారెడ్డి మొత్తము ఈ యొక్క దీన్ని నడుపుతూ మేము ఉపా కనీసం ఉపాధి హామీ పథకాన్ని కూడా గ్రూప్ మెయింటెనెన్స్ చేయకుండా మొత్తం లాక్కున్నారు. తర్వాత స్టోర్ బియ్యం వాళ్ళే ఇస్తున్నారు. తర్వాత ఇసుక మాఫియా కూడా జరుగుతూ ఉంది. అంతేకాకుండా దేవాలయ మాన్యానికి సంబంధించినటువంటిది కూడా అధికారులను కూడా రానియకుండా, వేలం పాడకుండా కూడా అతనే వారే దౌర్జన్యంగా వేసుకుంటున్నారని చెప్పేసి వీళ్ళు ఆరోపిస్తున్నారు. తర్వాత అసలు మల్లేపల్లిలో ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని మనం కూలంకుషంగా పరిశీలించడానికి మనం ప్రయత్నం చేద్దాం. Eswar Reddy, P M nine news.
చూశారు కదా, వారు ఏ విధంగా అయితే జాతీయ ఉపాధి హామీ ప- ఆ పనులు మేం చేయాలంటే మేం చేయాలి అంటూ ఒకళ్ళొకళ్ళు తర్జన భర్జన పడి గొడవలు పెట్టుకొని అది ఎంతవరకు దారితీసిందో, ఏదైనా కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లోకలోకులు బయటపడుతున్నాయని గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు అనుకుంటున్నారు. Thank you, thank you very much.